Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాం. ఈ వీడియోలో వచ్చేసి ముగ్గురికి, మా ఇంట్లో నాకు, మా వారికి, మా బాబుకి, మా ముగ్గురికి ఇయర్లీ ఎంత పచ్చడి అయితే పట్టుకుంటే సరిపోతుంది అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మామిడికాయ పచ్చడికి ఎప్పుడు కూడా రాలిపోయిన కాయలు, అంటే గాలివానొచ్చి రాలిపోతున్న కాయలు అవి అటువంటివి ఎప్పుడు యూజ్ చేయకూడదంట. ఎందుకంటే త్వరగా పాడైపోతాయంట. ఇన్స్టెంట్గా ఏదైనా ఫంక్షన్కి కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇలా నిల్వ పచ్చళ్ళు అన్న టైంకి అయితే మాత్రం అటువంటి కాయలు అయితే యూజ్ చేయకూడదు. మనం వచ్చేసి ఈ కాయల్ని అప్పటికప్పుడు ఫ్రెష్గా చెట్టు దగ్గరికి వెళ్ళి కోయించుకున్న కాయలు అన్నమాట ఇవి. పదిహేను కాయలు అయితే మనం తీసుకున్నాం. మరి బిగ్ సైజు లేవు, అలాగని స్మాల్ సైజు లేవు, మీడియం సైజులో ఉన్నాయి మనకి ఇవి. మామిడికాయలు తెచ్చుకున్న వెంటనే వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత పై వైపునున్న జీడిని తీసివేసి క్లీన్ శుభ్రంగా వాష్ చేసుకుని ఆ తర్వాత డ్రై క్లాత్తో మొత్తం అంతా తుడుచుకోవాలి. ఫస్ట్ నేను ఈ జీడి తీయడం మర్చిపోయి క్లీన్ చేసేసాను. ఎప్పుడు అమ్మ దగ్గర క్లీన్ చేసుకోవడం అంతా అమ్మ అండర్లో జరుగుతుంటుంది కదా, ఫస్ట్ టైం నా అండర్లో ఇలా జరుగుతుంది అనమాట. సో నాకు కొంచెం కన్ఫ్యూజ్ వచ్చింది. తర్వాత వాష్ చేసేసి డ్రై చేసిన తర్వాత అవును కదా మనం జీడి తీయలేదు కదా, ఇది తీ తీస్తుంది కదా అమ్మమ్మ అని మళ్ళీ జీడి తీసి మళ్ళీ వాష్ చేసి మళ్ళీ డ్రై చేసాము. సో ఇంకా అదంతా మీకు చూపించలేదు. యాక్చువల్గా ఫ్యూ డేస్ బ్యాక్ మాగాయి పచ్చడి వీడియో మీతో షేర్ చేసుకున్నాను కదా, అదే రోజున నూట పాతిక కాయలతో ఆవకాయ పచ్చడి కూడా పట్టేయడం జరిగింది అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లోనే. అంత పచ్చడి పెట్టినా మళ్ళీ ఇదేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ రోజు మామిడికాయ పచ్చడి ముక్కలు కట్ చేయించడానికి మా నాన్నగారు మా అబ్బాయిని తీసుకుని వెళ్ళారు. బయటికి వెళ్ళి ముక్కలు కట్ చేస్తాం కదా, కట్ చేయించే రోజున ఆ కట్ చేసే అతని దగ్గర ఉన్న కింద బస్తా బ్లాక్గా ఉందంట. ఎంతో మంది వస్తారు, కట్ చేయించుకుంటారు, ఇంకా అలాగే ఉంటుంది కదా. మావాడు ఏంటంటే అది కొంచెం నాకు హైజీన్గా అనిపించలేదు, మురిగ్గా ఉంది, దాని మీద కట్ చేసేసారు, దాని మీద కట్ చేసేసారు, నేను ఆ పచ్చడి తిన్ను అని కూర్చున్నాడు. అంతేగాని మళ్ళీ ఇంకా మా అమ్మగారు ఇంకా ఏం చేయలేక అయితే మీరు కట్ చేసి తెచ్చుకోండిరా, నేను మీకు మళ్ళీ పట్టేసిస్తాను అని అన్నారు. సో వీళ్ళ డాడీకి చెప్తే వీళ్ళ డాడీ వెళ్ళి పదిహేను కాయలు తీసుకుని వచ్చారనమాట. ఇంకెందుకని పదిహేను కాయలే కదా, నేను కత్తిపీటతో కట్ చేసేస్తాను, ఆ కట్టర్ దగ్గరికి తీసుకెళ్ళక్కర్లేదు అని మా వారే కట్ చేసేస్తున్నారు. ఇలా ఇంట్లోనే కట్ చేసుకునేటప్పుడు ఒక బెనిఫిట్ ఉంటుంది తెలుసా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ జీడి తీసిన తర్వాత లోపల ఒక లేయర్ వస్తుంది కదా, ఒక పొర. ఆ పొరని మనం ఇంట్లోనే ఒక్కసారిగా తీసేయచ్చు అనమాట. ఇలా లేదు బయట కట్ చేయించుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇస్తారు. ఒక్కొక్క ముక్క తీయాలంటే బోల్డంత టైం వేస్ట్ అవుతుంది అనమాట. ఇది చాలా బెటర్ కదా, ఇలా వెంటనే పెద్ద ముక్కకి పీల్ తీసేయడం వలన మనకి టైం సేవ్ అవుతుంది.
పీల్ తీసేసుకుని ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. పీల్ తీసేసుకుని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అటువంటి టైంలో కూడా కొన్ని ముక్కలు నలుగుతాయి. నలిగిన ముక్కలు అయితే పచ్చడికి యూజ్ చేయకూడదండి. మనం తర్వాత పప్పులోనో లేకపోతే కొబ్బరికాయ పచ్చడిలోనో అలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఈ పదిహేను కాయలు, అమ్మ మీకు పదిహేను కాయలు సరిపోతాయని చెప్పారు. సో పదిహేను కాయలు ముక్కలు కట్ చేయించేసి అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేస్తాను. ఈ ఎంత క్వాంటిటీ అవుతున్నాయి ఏంటి అనేది అమ్మ కొలుచుకుని మనకి పచ్చడి పట్టేసి ఇచ్చేస్తుంది. మా అమ్మగారింట్లో సంవత్సరంలో పచ్చళ్ళ టైంలో నాలుగైదు సార్లు అయితే ఆవకాయ పట్టడం జరుగుతుంది. ఎందుకనంటే చాలా మందికి ఇస్తారండి మా వాళ్ళు, తెలిసిన వాళ్ళకి, బ్రాహ్మణులకి అందరికి ఇస్తారు. బ్రాహ్మణులకి ఇచ్చినప్పుడైతే వెల్లుల్లి వేయకుండా మళ్ళీ మా అమ్మగారు సపరేట్గా దాన్ని పడతారనమాట. ఆల్రెడీ పట్టేశారు, నాకు కొంచెం నాకు కూడా కొంచెం ఇచ్చారు. ఎందుకనంటే ఉపవాసాలప్పుడు వెల్లుల్లి ఉన్నది మనం వేసుకోం కదా, అటువంటప్పుడు నాకు యూజ్ అవుతుంది కనుక నాకు కూడా ఒక బాక్స్ అయితే ఇచ్చారు. మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. అన్ని ప్రాసెస్ ఇలాగే ఉంటుంది, కాకపోతే వెల్లుల్లి వేయరనమాట. మా అమ్మగారు చేసే పచ్చడికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే చెప్తున్నాను అమ్మ పచ్చళ్ళ బిజినెస్ పెట్టేద్దామమ్మా అని. ఎందుకంటే ఆవిడ చేతితో చేసిన పచ్చడి చేతి ఎఫెక్ట్ ఏంటో తెలియదు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, అడుగుతుంటారు, ఏమండి అడగలేకపోతున్నాము, సేల్స్ పెట్టేయచ్చు కదా అని అడుగుతుంటారు. మా అమ్మగారేమో ఒక చిన్న నవ్వు నవ్వి, ఇదెంత భాగ్యం అండి, నేను పట్టిస్తాను కదా అని చెప్పి పట్టిస్తుంటారు. మా వాడు చూసారా, కట్ చేసిన ముక్కలు కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాడు. అసలు నాకే చాదస్తం, ఇల్లు నీట్గా సర్దేయకపోయినా శుచిగా ఉంటాం మేము. మా వాడు నాకు వంద రెట్లు ఉన్నాడు. మా వారు ప్రతి ముక్క చిన్న చిన్న పీసెస్గా చాలా మంచిగా కట్ చేస్తున్నారు. ఈ కట్ చేసిన మామిడికాయ ముక్కలన్నీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేద్దాం. మామిడికాయ ముక్కలన్నీ కొలిస్తే కుంచుడు ముక్కలు వచ్చాయంట. కుంచుడు ముక్కలకి ఇదిగోనండి తవుడేసి ఇంకొక సోలడు ఆవపిండి వేస్తున్నారు. ఆవాల్ని మంచిగా ఎండబెట్టి పౌడర్ చేసిన పిండి అనమాట ఇది. చిన్నది ఉంది కదా, అది సోలడు అంటారు, పెద్దదాన్ని తవుడు అని అంటారు. సోలా అని అంటే మనకి పావు కేజీ క్వాంటిటీ అనమాట, తవుడు అంటే అర కేజీ క్వాంటిటీ అనమాట. నెక్స్ట్ టైం మళ్ళీని కేజీ ముక్కలు ఎంత పడుతుంది అనే క్వాంటిటీలో చూపిస్తాను, అప్పుడు ఇంకా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కారం వేస్తున్నారు. రెగ్యులర్ కారం కాదండి, ఆవకాయ పచ్చడికి ఆవకాయ మిరపకాయలు కొనుక్కుని దాన్ని ఎండబెట్టుకుని కారం ఆడించుకోవాల్సి ఉంటుంది, అంటే మరపట్టించాలి. ఇది కూడా రెండు తవ్వలు వేస్తున్నారు, అంటే కేజీ కారం అనమాట. అంటే నేను కేజీ అని మెన్షన్ చేయట్లేదు, వెయిట్ కొంచెం అటు ఇటు డిఫరెన్స్ వస్తుంది కదా. రెండు తవ్వల కారం అయితే వేశారు. ఇక్కడ తవ్వల క్వాంటిటీతో చెప్తున్నాను కనుక.
తౌడేసి సోలెడు ఆవపిండి వేశారు. అంటే మూడు సోలల ఆవపిండి లెక్క రెండు తవ్వలు కారం వేశారు. మీకు ఆవపిండి కావాలి అనుకుంటే ఇంకొక సాలిడ్ అయితే వేసుకోవచ్చు, రెండు తవ్వలు వేసేసుకోవచ్చు. మాకైతే అంత సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రాళ్ళ ఉప్పు అండి. రాళ్ళ ఉప్పుని మా అమ్మగారు దంచి పక్కకు పెట్టి ఉంచుతారు. రెడీ చేసేసుకుని ఉంచుకోవాలి. ఇవన్నీ ముందే మనం మామిడికాయలు తెచ్చుకోవడానికి ముందే రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఆవు పిండి మాత్రం అప్పటికప్పుడు మనం మిక్సీలో కొట్టేసుకుంటే సరిపోతుంది. ఈ కొట్టిన రాళ్ళ ఉప్పు మనకి ఆవపిండి మాదిరిగానే తౌడు వేసి సాలిడ్ వేస్తున్నారు. అంటే ఇందులో మనం కారం క్వాంటిటీని నాలుగు సాలిడ్లు వేసాం, అంటే రెండు తవ్వలు. మిగతావి రెండు కూడా one and half one and half చొప్పున మనమైతే వేయడం జరిగింది. ఇందులో వేసుకునే వెల్లుల్లి పెద్ద సైజు వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీ అయితే వెల్లుల్లి వేసుకోవచ్చు. మంచిగా వెల్లుల్లిపై ఉన్న పీల్ అంతా తీసేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఎంత కావాలంటే అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మెంతులు. మెంతులు కూడా మన ఇష్టం అండి, ఎంత క్వాంటిటీ కావాలన్నా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. పైగా ఆవకాయ పచ్చడిలో ఊరిన మెంతులకి ఆయుర్వేద పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తారు. సో మెంతులు ఎన్నన్నా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ మా అమ్మగారు హాఫ్ సాలడ్ వేశారు. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం అంతా కలిసేలా ఈవెన్గా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. చేయడం ప్రొసీజర్ సింపుల్గానే ఉంటుంది, కాకపోతే చేసుకోవడానికి ఐటమ్స్ రెడీ చేసుకోవాలి శ్రద్ధగా. అదొక్కటే శ్రద్ధ పెడితే సరిపోతుంది. వన్ ఇయర్ వరకు హ్యాపీగా మనం ఆవకాయ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఎవ్రీ ఇయర్ మా అమ్మగారు పచ్చడి ఇలాగే పడుతుంటారు. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏమైందంటే, నా first video you YouTube start చేసిన తర్వాత ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. అమ్మ ఆవకాయ పచ్చడి పట్టేసేయి చూపించేస్తాను నేను అని చెప్పేసి అంటే, పాపం ఫస్ట్ ఫస్ట్గా అమ్మ వీడియో పెట్టాలని నేను అనుకున్నాను. మా అమ్మగారు పాపం కొంచెం కంగారు పడి ఫస్ట్ ముక్కలు వేసేసి తర్వాత ఇవన్నీ వేసి కన్ఫ్యూజ్ అయ్యారు. అయ్యో ఇలా అయిపోయింది, మళ్ళీ పెట్టినప్పుడు చూపిద్దాం అన్నారు. నో ప్రాబ్లం పట్టే అన్నాను అనమాట. ఇదిగో ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో నువ్వుల నూనె యూస్ చేస్తున్నామండి. మనకి ఒక హాఫ్ లీటర్ నువ్వుల నూనె అయితే పడింది. మనకి ఇంకా కావాలి అనుకుంటే తర్వాత మనం పైన వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. నువ్వుల నూనె కూడా మనమేమి ప్యాకెట్ ఆయిల్ అది యూస్ చేయము. మనం ఎప్పుడు గానుగ పట్టించుకునే వాడతాం అనమాట. ఇంట్లోకి యూస్ చేస్తున్న, పచ్చళ్ళలోకి యూస్ చేస్తున్న ఏదన్నా సరే ఆయిల్ ప్యాకెట్స్ ఏమీ యూస్ చేయమండి. ఎప్పుడు బాగా రేర్ అనమాట. ఎప్పుడు వేరుశనగ గుళ్ళు అయితే తెచ్చుకుని ఎండబెట్టుకుని అది వేరుశనగ నూనె పట్టించుకుంటాము. నువ్వుల నూనె అంతే, నువ్వుల నూనె కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము, గానుగ ఆడించేసుకుంటాము.
మనం తినేదాన్ని బట్టే హెల్త్ అనేది ఉంటుంది అని చెప్పేసి మా మెంటాలిటీ అనమాట. సో కొంచెం శ్రమైనా ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాము. నిజం చెప్పాలంటే అమ్మ వాళ్ళే అన్నీ చేసి ఇచ్చేస్తారు. నేను కూడా నేర్చుకోవాలి, నేర్చుకుంటాను. ఇలా మంచిగా బ్లెండ్ అయిన తర్వాత ఆయిల్ అంతా పట్టింది కారానికి ఓకే అనుకున్న తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు వేసేసుకోవాల్సి ఉంటుంది. మనకి కొంచెం ముక్కలు వచ్చాయి కదా, అవిగోనండి మనం కట్ చేసుకున్న ముక్కలు కొంచెం ముక్కలు వచ్చాయి. వీటిని కొంచెం కొంచెంగా ఈ రెడీ చేసుకున్న ఈ కారం మిశ్రమం అంతా ముక్కలకు పట్టేలా అప్లై చేసుకుని ఒక జాడీలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తీసేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్టర్ త్రీ డేస్ మనం ఒక్కసారి మళ్ళీ కలపాల్సి ఉంటుంది. ఈ త్రీ డేస్లో కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది. మనం ఇలా ఉంది పొడి పొడిగా అని అనుకోవాల్సిన అవసరం లేదు, ఆయిల్ వచ్చేస్తుంది. ఆయిల్ వచ్చిన తర్వాత త్రీ డేస్ తర్వాత మొత్తం పచ్చడి అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఆయిల్ పైకంటూ లేకపోతే కనుక కొంచెం ఆయిల్ వేసుకోవాల్సి ఉంటుంది. పైకి ఒక హాఫ్ ఇంచు మనకి పైన ఆయిల్ నిల్వ ఉండేలా వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఎప్పుడు తడి చేయి తగలకూడదు, తడి స్పూన్స్ అవి తగలకూడదు. అంటే వాటర్ అనేది తగలకుండా ఉంటే మనకి వన్ ఇయర్ ఏంటి టూ ఇయర్స్ అన్నా బాగుంటుంది పచ్చడి. కాకపోతే ముక్క మెత్తబడిపోతుంది అంతే. వన్ ఇయర్ వరకు మనకి నిల్వ ఉండాలంటే తడి చేతులు తగలకుండా ఉంటే సరిపోతుంది. అమ్మ ఇలా చేసేసి బాక్స్లో పెట్టేసి ఆఫ్టర్ త్రీ డేస్ మనకి మిక్స్ చేసేసి పంపించేసింది. మనం జాడీలో పెట్టుకోవాలి. ఇలా రెండు కంటైనర్లో అమ్మ అయితే మనకి పచ్చడి పెట్టేసి పంపించేశారు. థర్డ్ డే మొత్తం మిక్స్ చేసేసి నేను కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోనేమోనని కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి పంపించారు. ఈ రెండు ఒక్క జాడీలో పెట్టేసుకోమని చెప్పారు. వీడియో మిడిల్లో షేర్ చేసుకున్నాను కదా, ఇది వెల్లుల్లి లేకుండా చేసిన ఆవకాయ పచ్చడి అనమాట. ఇది ఉపవాసాల టైంలో వేసుకోవడానికి ఇది సపరేట్గా పెట్టించారు. సో అది నేను సపరేట్గా ఉంచుకుంటాను, ఉపవాసాల టైంలో వేస్ వేసుకుంటాను అనమాట. మెజర్మెంట్స్ అన్నీ సేమ్ ఇలానే ఉంటాయి, ఓన్లీ వెల్లుల్లి వెయ్యరంతే అందులో. ఇలా చూస్తే మా ముగ్గురికి ఒక కొంచెడు మామిడికాయ ముక్కలతో చేసిన ఆవకాయ పచ్చడి అయితే సరిపోతుంది. ఇది ఎక్స్ట్రాగా పంపించారనుకోండి నా కోసం. ఇది కాకుండా నార్మల్గా అయితే కొంచెడు ముక్కలు సరిపోతాయి. అంటే పదిహేను కాయలు పచ్చడి ముగ్గురికి అయితే సంవత్సరం పొడుగునా సరిపోతుంది. ఎలా అనిపించింది మా ఇంటి ఆవకాయ పచ్చడి? నచ్చిందా? నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.